మంచి సాంగ్ ఒకటి ప్లే చేసి ఒక టూ త్రీ మినిట్స్.
ఫ్లాగ్ హాస్టింగ్ అయిపోయిన తర్వాత మేడం గారు అందరినీ విష్ చేసుకుంటూ తిరుగుతారు. ఆ తిరిగే సందర్భంలో అందరూ పైకి లేచి నిలబడి మీ యొక్క చేతిలో ఉన్నటువంటి
Shri why Ranganath Goud గారు S I Kovur flag of honour పలుకుతూ జాతీయ పతాకావిష్కరణకు ఆహ్- ఎమ్మెల్యే గారిని ఆహ్వానిస్తున్నారు. Flag hoisting by madam flag hoisting చేయబడు చేయబోతున్నారు. అక్కడే ఉన్నారు సార్. మేడం గారు పతాకావిష్కరణ డెబ్బై ఎనిమిదవ సంవత్స డెబ్బై ఎనిమిదవ ఇండిపెండెన్స్ డే సెలబ్రే సందర్భంగా మేడము పతాకావిష్కరణ చేస్తున్నారు. No claps please, no.
अधिनायक जय हे
భారత భాగ్య విధాత
పంజాబ్ సింధు గుజరాత్ మరాఠా ద్రావిడ ఉత్కల వంగా వింధ్య హిమాచల.
నియోజకవర్గంలో ఉండేటువంటి అన్ని ఉన్నత స్థాయి అందరూ ఉన్నత స్థాయి అధికారులందరూ కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
నెమలికి నేర్పిన నడకై.
ఎందరో మహనీయులు పోరాటం, త్యాగాల ఫలితమే నేడు మన ఈ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుక మనం ఈరోజు జరుపుకోవడానికి కారణం. బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా సుమారు రెండు వందల ఏళ్ల పోరాటం కొనసాగగా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనో తేదీన మనకి మన దేశానికి స్వాతంత్ర లభించింది, స్వాతంత్ర దినోత్సవం వచ్చింది. మహాత్మా గాంధీజీ, నెహ్రూ, బాల గంగాధర్ తిలక్, సుభాష్ చంద్రబోస్ లాంటి వాళ్ళు సహాయ నిరాకరణ ఉద్యమం, దండి మార్చ్, క్విట్ ఇండియా ఉద్యమం లాంటి ఎన్నో పోరాటాలు చేసి స్వాతంత్ర్యాన్ని సాధించారు. కోవూరు గంగవరానికి చెందిన తూమలూరు అనంత పద్మనాభయ్య గారు, పల్లిపాడుకు చెందిన స్వర్ణ వేమయ్య గారు, పుచ్చలపల్లి సుందరయ్య, వీర మహిళ పొణకా కనకమ్మ గారు, ఓరుగంటి మహాలక్ష్మమ్మ గారు, కానా సుబ్బారావు గారు, బెజవాడ గోపాలరెడ్డి గారు లాంటి ఎందరో ఈ జిల్లా నుంచి స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనడం మనకెంతో గర్వకారణం. గాంధ గాంధీజీ నడయాడిన ప్రదేశం పల్లెపాడు పినాకిని ఆశ్రమం మన కోవూరు నియోజకవర్గంలో ఉండడం మనం చేసుకున్న పుణ్యం, అదృష్టం. వారు నింపిన స్ఫూర్తితో కోవూరు నియోజకవర్గం భవిష్యత్తులో ఉత్తమ నియోజకవర్గంగా మార్చబోతున్నాం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సారథ్యంలో, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి కూటమి నాయకత్వంలో దేశం, రాష్ట్రం అభివృద్ధి చెందబోతున్నాయి. పేదల పెన్నిధి మన సీఎం చంద్రబాబు గారు ఈ స్వాతంత్ర దినోత్సవం నాడు వంద అన్నా క్యాంటీన్లు రీఓపెన్ చేశారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో మన జిల్లా, మన కోవూరు నియోజకవర్గం అభివృద్ధిలో దూసుకుపోతుంది అని చెప్పి మీకు నేను తెలియజేసుకుంటున్నాను.